ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓకే అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Power of Viswam tarot triple nine ఛానల్కి స్వాగతం అండి. పవర్ ఆఫ్ విశ్వం టారోట్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ power of sub Viswam tarot triple nine ఛానల్ని లైక్ చేసినందుకు మీకందరికీ అల్టిమేట్ పవర్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ దేవి దేవతలను కోరుకుంటున్నానండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం టారోని అడిగి తెలుసుకుందామండి. Thank you so much. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు ఈ సంవత్సరంలో మీరు అన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మిథున రాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, bottom of the deck the ఎంప్రెస్లా ఉండబోతున్నారు. ఓకే అండి, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి, seven of pentacles, queen of wands, knight of pentacles, ten of cups, ace of swords, ten of pentacles, Queen of cups, king of swords, queen of swords అండి, ఎయిట్ ఆఫ్ కప్స్. ఓకే అండి, the empress లెవెల్లో మీరు ఉండబోతున్నారు. ఇక్కడ మన క్లారిఫికేషన్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, మీరు ఏం తెలుసుకోబోతున్నారు? Seven of pentacles, queen of cups, queen of wands ఏంటో చూద్దామండి మనం. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మిథున రాశి వాళ్ళకి ఎలా ఏంటి ఈ queen of swords, ace of swords ఏంటి మిథున రాశి వాళ్ళకి? ఓకే అండి, కింగ్ ఆఫ్ కప్స్. ఓకే అండి, బయటపడతారా? ఓకే, హ్యాంగర్ మ్యాన్ బయటపడతారా? ఓకే అండి, thank you so much. ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? Okay, thank you so much universe. Seven of pentacles ఏంటి? ఓకే అండి, thank you so much అండి. చాలా బాగుంది, చాలా గ్రోత్ అవుతారు మీరు ఈ ఇయర్లో. చాలా చాలా లాస్ట్ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కానటువంటి పనులన్నీ ఈ ఇయర్లో అయ్యి మీరైతే ఒక రాజు రాణి లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా తీసుకోవచ్చండి. ఈడ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో మీ లైఫ్ను కాదని చెప్పేసి ఎవరైనా వెళ్ళి ఉంటే కంపల్సరీ అవకాశాలు కానీ, పర్సన్స్ కానీ, బిజినెస్ ఆఫర్ కానీ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఫస్ట్ ఫస్టే మనకు వచ్చిన కార్డ్ ఏంటంటే ఫస్టే మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి రాబోతున్నారు. మీ లైఫ్ని కాదని చెప్పేసి నెగ్లెక్ట్ చేసి ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి ఉంటే అవన్నీ అక్కడ ఏం లేవు, అక్కడ రియలైజ్ అయ్యి మీ దగ్గరికి మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, అంటే మీరు ఒక హెల్ప్ఫుల్ నేచర్ ఉండేటువంటి పర్సన్, మీరు తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదిగారు అని చెప్పేసి వస్తాయండి. మీకు ఇంకా అవకాశాలు కూడా వస్తాయి. టోటల్గా ఏంటంటే పాజిటివ్స్ మీ లైఫ్లోకి వస్తాయి. ఇంకా మీ లైఫ్లో మీరు ఇంతకు ముందుకు మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారు, కానీ ఇప్పుడు మీకు ఆ మనీ మీకు వచ్చి జస్టిస్ మీకు న్యాయంగా వస్తుంది అన్నట్లు. ఓకేనా అండి, మీకు న్యాయం జరుగుతుంది మనీ పరంగా కానీ వేరే విషయాల పరంగా కానీ మీకు అంటే కొన్ని అవకాశాలు ఇట్లే డీల్స్ మాట్లాడుకోవడం ఉంటాయి కదా కాంట్రాక్ట్గా, అలాంటివి మీకు రాకుండా ఉంటే ఇప్పుడు మీకు వస్తాయండి. మీకు న్యాయం అయితే జరుగుతుంది. Thank you so much universe. ఇంకొకటి ఏంటంటే మీరు ఏంటంటే దేని నుంచి బయటపడాలి అనుకుంటారు అని అంటే చిన్న చిన్న విషయాలు ఏవైనా మీకు గతం ఇబ్బంది పెడుతుంది ఏంటంటే గతంలో కొంత సాడ్ లైఫ్ నుంచి బయటపడబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు అన్నిటి నుంచి బయటపడబోతున్నారు. మీకు రావాల్సినవి మీకు రాబోతున్నాయి. చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్, మీకు కంపల్సరీ రావాల్సినటువంటి మనీ, ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లుంటే వాళ్ళ నుంచి మీకు మనీ రాబోతుంది. ఈ ఇయర్లో మీకు తప్పకుండా మనీ రాబోతుంది. మీరు ఫ్యామిలీ పరంగా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయిన వాళ్ళు ఉంటే హ్యాపీగా ఉండబోతున్నారు. లేదని అంటే మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ అయ్యి మంచి ఫ్యామిలీగా ఉండబోతున్నారు అనేటువంటిది. ఒకవేళ కిడ్స్ లేని వాళ్ళకి ఇప్పుడు క్యారింగ్ కూడా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో మీకు పిల్లలు కూడా కాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much universe. ఇంకా ఏంటంటే మీరు డబ్బులు వస్తాయా రావా అని అనుకుంటారు, కానీ మీకు కంపల్సరీ మనీ ఫ్లో, ఇక్కడ జస్టిస్ మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పాను కదా. పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటిది ఆలోచించేటువంటి మార్గం ద్వారా మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా వస్తుందండి compulsory. Thank you so much universe. అయితే కొంత మ్యూట్లో ఉంటారు మీరు, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో కాస్త మ్యూట్లో ఉంటారు మీరు. ఏ విషయం అని అంటే టవర్, ఏదో ఇంతకు ముందుకు జరిగిన గొడవల లేకుంటే ఇప్పుడు అయ్యేటువంటి గొడవలలో మీరు ఏమీ అనరు. ఎందుకంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటారు. ఆ గొడవలు ఏంటికనంటే ఏదో శుభకార్యం గురించే, అంటే మంచిదే చేయడానికి మీరు గొడవ పడతారు, మరి ప్రాబ్లం లేదు. దానివల్ల మీరు మీరు ఈ నో మీరు ఎందుకు మ్యూట్లో ఉంటారు అని అంటే మీరు ఏదైనా గట్టిగా మాట్లాడితే ఆ జరిగే కార్యక్రమం ఆగిపోతుందని చెప్పేసి మీరు ఉంటారు. మీరు మౌనంగా మ్యూట్లో ఉండడం ఉండేటువంటి సిచ్యువేషన్ వల్ల అక్కడ మీరు మ్యూట్లో ఉండేటువంటి సిచ్యువేషన్ వల్ల అక్కడ జరిగేటువంటి శుభకార్యం మంచిగా జరుగుతుంది, మరేం పర్వాలేదు. ఆ విషయాలలో మీరు మ్యూట్లో ఉంటారంట, ఆగిపోకుండా ఉండాలని చెప్పేసి హ్యాంగిడ్ మ్యాన్లో టవర్ ఎంత గొడవలు ఎవరు చేసినా మీరేమనకుండా మ్యూట్లో ఉంటారంట. మీరొక బాస్ లెవెల్కి వెళ్ళబోతున్నారు. మీరే ఒకటి ఏదో ఒకటి పెట్టి బిజినెసా లేదంటే ఇంకేదైనా ఇంకేదైనా మీకు ప్రమోషన్ కూడా రాబోతుంది బాస్ లెవెల్కి అని చెప్పేసి. ఇక చూడు, మీ లైఫ్లో నుంచి ఎవరైనా పర్సన్స్ పోయినా అవకాశాలు పోయినా మీ లైఫ్లో పోగొట్టుకునేవన్నీ ఈ ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు. ఆడ ద ఎంప్రెస్లా ఉండబోతున్నారు. మీరు రోజు రోజుకి గ్రోత్ అయితే అవ్వబోతున్నారండి. Thank you so much universe. మీరు ఒక గురువు స్థాయికి కూడా ఎదగబోతున్నారు అనేటువంటిది, అంటే మీరు జ్ఞానంగా దైవిక పరంగా స్పిరిచువల్ జర్నీలోకి కూడా మీరు అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే మీరు ఒక గురువుని గురువు లాంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు అండి. Thank you so much. The hermit. Okay అండి, మనం ఒక ఏంజల్ గైడెన్స్ తీసుకుందాము. Thank you so much universe. మరి మిథున రాశి వారికి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చాలా బాగుందండి. ఈ ఇయర్లో మీకు అన్ని సక్సెసే ఉంటాయి. మీరు ఉండేటువంటి మౌనంలో మంచి కార్యము చేయబోతున్నారు మీరు. ఈ మిథున రాశికి వారికి కా అక్షరము చ అక్షరము వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టేక్ యాక్షన్ అని వచ్చిందండి. It's up to you. ఇవన్నీ మీకు వచ్చేటివి కాబట్టి మీకు వస్తాయి. పర్సన్స్ కానీ, అవకాశాలు కానీ, డబ్బు కానీ మీది కాబట్టి మీకు వస్తుంది. No need to worry. మీరు ఇంతకు ముందుకు డబ్బులు రాలే డబ్బులు రాలే అనుకుంటే వస్తాయి. మీరు వరీ కావద్దు. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకేనండి. మీరు ఊహించిన దానికంటే ఈ ఇయర్లో మీకు ఎక్కువగా రాబోతుంది. Thank you so much universe. Thank you so much you tarot. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ మీద కాదా అనుకుంటే త్రిబుల్ త్రీ పే చేసి ఫైవ్ క్వశ్చన్స్ని మీరు అడుక్కోవచ్చు. ఫుల్ రీడింగ్కి మళ్ళీ వేరే ఫీ ఉంటుంది. సింపుల్గా అంటే ఫైవ్ క్వశ్చన్స్ త్రిబుల్ త్రీకి అండి. నా WhatsApp number, Google Pay, PhonePe number ఇదే. మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి, మీకు రీడింగ్ తీసుకోవచ్చు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే.